శుక్రవారం నాడు రాత్రి దిండు కింద దీనిని పెట్టి పడుకుంటే మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. రాత్రి దిండు కింద ఇది పెట్టి పడుకోవటం వల్ల తెల్లారేసరికి మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. రాత్రి పడుకునే ముందు దీనిని దిండు కింద పెట్టి పడుకుంటే మీకు అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తుంది. మీ దాంపత్య జీవితం కూడా బాగుంటుంది. దీనికి నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి. ముఖ్యంగా రాత్రిపూట ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, పీడకలలతో బాధపడుతూ ఉన్నారో వారు దీనిని దిండు కింద పెట్టి పడుకోవాలి. మీకు మానసిక ఒత్తిడి వల్ల కానీ, మీపై నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉండటం వల్ల కానీ పీడకలలు వస్తూ ఉంటాయి. మానసిక నిద్ర అనేది చాలా అవసరం. మీకు సడన్గా నిద్రలో నుంచి మెలకువ వస్తున్న, పీడకలలు బాగా వస్తూ ఉన్నా, రాత్రికి రాత్రే మనసులో అలజడిగా ఉంటున్న దానికి కారణం నెగిటివ్ ఎనర్జీనే. నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ మీపై, మీ ఇంటిపై ఉన్నప్పుడు మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఒకరిపై ఒకరు ప్రేమను చూపలేరు. ఇంటిలో ఎప్పుడూ గందరగోళ వాతావరణం ఉంటుంది. డబ్బు నష్టము, ఆరోగ్య సమస్యలు, ఇల్లు ఎంత చక్కబెట్టినా చిందరవందరగా ఉండటము, ఇవన్నీ కూడా మీ ఇంటిలో నెగిటివ్ ఎఫెక్ట్ని ఉండేలాగా చేస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే రేపు రాత్రి పడుకునే ముందు దీనిని తలదిండు కింద పెట్టి పడుకోవాలి. రాత్రిపూట నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న ఈ బిజీ లైఫ్లో నిద్రపోతున్నా నిద్రపోకపోయినా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. అతి నిద్రపోయేవారికి, చాలా తక్కువగా నిద్రపోయేవారికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. మనం మన కళ్ళకు రెస్ట్ ఇస్తే మన బ్రెయిన్కి 5% రెస్ట్ అయినా దొరుకుతుంది. బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తేనే మనం చేసే పనిపై శ్రద్ధ పెట్టగలం. లేదంటే అందరితో తిట్లు తింటూ ఉంటాం. మనం డబ్బు సంపాదించాలి అన్నా, ఎక్కడికైనా వెళ్ళి బ్రతకాలి అన్నా అంతా మన బ్రెయిన్పై ఆధారపడి ఉంటుంది. మనసు స్థిమితంగా ఉంచుకోకపోతే బ్రెయిన్ డిస్టర్బ్ అవుతుంది. దీనితో ఆరోగ్య సమస్యలు పెరిగిపోతాయి. మనం రాత్రి ప్రశాంతంగా నిద్రించాలని అనుకుంటాం. కానీ అప్పుడే మనం చేసిన కొన్ని తప్పులు గుర్తు వస్తాయి. అరే, ఆ రోజు ఆ మాట అనకుండా ఉండాల్సింది, ఆ రోజు ఆ తప్పు చేయకుండా ఉండాల్సింది అని ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. రాత్రి సమయంలో మీకు మంచి నిద్ర వచ్చి ఎలాంటి ఆలోచనలు లేకుండా హాయిగా నిద్రపోవాలి అంటే రేపు శుక్రవారం రాత్రి దిండు కింద దీనిని పెట్టి పడుకోండి. మీరు వీటిని దిండు కింద పెట్టి పడుకోవటం వల్ల మీకు చెడు ఆలోచనలు రావు, ప్రశాంతమైన నిద్ర పడుతుంది. దీంతో కొద్ది రోజుల్లోనే మీ ఆరోగ్యం బాగైపోతుంది. మరి ఇంతకీ రేపు శుక్రవారం రోజు దిండు కింద ఏం పెట్టి పడుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
ఆడవారు చేసే కొన్ని తప్పుల కారణంగా లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు.
లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోవటం వలన మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి ఆడవారు ఏ పనులను చేయటం వలన లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ లక్ష్మీవారి ఇంట్లో అడుగు పెట్టాలని, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మి మీ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు అంటే లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే అడుగు పెడుతుందో ఆ ఇల్లు సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఆనందంగా ఉంటుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇంట్లోని ఆడవారు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటం కోసం ఎన్నో పూజలను చేస్తూ ఉంటారు. దీనితో లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనితో మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవిస్తారు. అలా మీ ఇంట్లోకి అడుగుపెట్టిన లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లోనే ఉండి మీకు ధనాన్ని అనుగ్రహించాలి అంటే ఆడవాళ్ళు ఈ 5 పొరపాట్లను చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. ఆడవాళ్ళు కొన్ని నియమాలను పాటించటం వలన మీ కుటుంబంలో సుఖశాంతులు అనేవి ఉంటాయి. ఆ కుటుంబం దేనికి లోటు లేకుండా ఆనందంగా ఉంటుంది. ఆడవారు కొన్ని పనులను తూచా తప్పకుండా పాటించాలని పూర్వం నుండి మన పెద్దలు చెప్తూ ఉన్నారు. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, సంతానం కలగాలన్నా, సిరి సంపదలు పొందాలన్నా, అనారోగ్య సమస్యల నుండి బయటపడాలన్నా, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా ఆడవాళ్ళు ఈ పనులను చేయకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి అసలు ఆ పనులు ఏమిటంటే, కొంతమంది ఆడవారు తెలియక మంగళసూత్రంలో పిన్నీసులను పెడుతూ ఉంటారు. మంగళసూత్రం అనేది సౌభాగ్యానికి గుర్తు. దీనిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మరి అలాంటి మంగళసూత్రంలో పిన్నీసులు పెట్టడం అనేది అలవాటుగా మారింది. అలా చేయకూడదు. మంగళసూత్రం అనేది వేద మంత్రాల సాక్షిగా ప్రభావితం కాబడిన భర్త ఆయువు మంగళసూత్రం రూపంలో మీ హృదయాన్ని తాకుతుంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి మంగళసూత్రాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేగాని మంగళసూత్రానికి పిన్నీసులు రకరకాల వాటిని పెట్టడం వలన మంగళసూత్రంలో ఉన్న శక్తి ఆ ఇనుము ఆకర్షించుకుని మీకు చెడు ఫలితాలను ఇస్తుంది. ఇలా చేయటం వలన మీ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మీ భర్తకు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఈ అలవాటు ఉన్నట్లయితే వెంటనే మానివేయటం వలన మీకు లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. దీనితో మీ భర్త చేసే పనిలో విజయాలు లభించి ధనాన్ని పొందుతూ ఉంటారు. ఇక రెండవది ఆడవారు ధరించే గాజులు. ఈ గాజుల విషయంలో ఆడవారు తెలియక కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. మట్టి గాజులు అనేవి మన సాంప్రదాయంలో ముఖ్యమైనవి. వివాహం జరిగిన ఆడవారు మట్టి గాజులను ధరించటం వలన మీకు సౌభాగ్యం కలుగుతుందని మన పూర్వీకులు చెప్తూ ఉన్నారు. ఈ గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాకుండా ఈ గాజుల నుండి వచ్చే శబ్దం వలన శుభాలు జరుగుతాయి. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ రంగు గాజులను వేసుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కానీ కొంతమంది తెలియక నేటి కాలంలో ఫ్యాషన్గా ఉండడానికి మట్టి గాజులను ధరించకుండా వారి ఇష్టానికి రకరకాల గాజులను ధరిస్తూ ఉన్నారు. ఇలా చేసుకోవటం వలన, అంటే మట్టి గాజులను కాకుండా వేరే గాజులను వేసుకోవటం వలన లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఈ రోజులలో ఇనుముతో చేసిన గాజులను ఎక్కువగా వాడుతూ ఉన్నారు. ఈ పొరపాటు మాత్రం చేయవద్దు. మీరు వేరే రకాల గాజులను వేసుకున్నప్పటికీ వాటితో పాటు మీ చేతికి ఎప్పుడూ కూడా మట్టి గాజులను వేసుకొని ఉండటం వలన మీకు ఐశ్వర్యం లభిస్తుంది. మట్టి గాజులను వేసుకుంటే చాలా మంచిది. ఇనుపుతో తయారు చేసిన గాజులు మాత్రం దయచేసి వేసుకోవద్దు. ఇంట్లో కొంతమంది గుర్రం బొమ్మలను ఉంచే అలవాటు ఉంటుంది. గుర్రం బొమ్మ అందంగా ఉన్నదని దానిని మీ ఇంటి గోడలకు అతికించి పెట్టుకోవటం, తగిలించుకోవటం వంటి పనులను చేస్తూ ఉంటారు. ఇలా గుర్రం బొమ్మలు మీ ఇంట్లో ఉండటం మంచిది కాదని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గుర్రం బొమ్మలను మీ ఇంట్లో ఉంచటం వలన మీ ధనం విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది. గుర్రం అనేది వేగంగా పరిగెడుతూ ఉంటుంది. కాబట్టి గుర్రం ఎలాగైతే వేగంగా పరిగెడుతుందో అలాగే మీ ఇంట్లోని డబ్బు కూడా అలాగే వేగంగా బయటకు వెళ్ళిపోతూ పరుగులు తీస్తూ ఉంటుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. దీనితో మీకు ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు గుర్రం బొమ్మలను, పోస్టర్లను మీ ఇంట్లో పెట్టకుండా ఉండటం వలన మీకు ధనవృద్ధి కలిగి మీరు ధనవంతులవుతారు. సంపదలను ఎక్కువగా ప్రదర్శించటం వలన నరఘోష అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఆడవారికి అందం, బంగారం, పట్టు వస్త్రాలు, భర్త యొక్క సంపాదన స్థితిగతులు ఆడవారి యొక్క అందంలో కనబడుతూ ఉంటాయి అని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అంటే ఆడవారు బంగారం ఆభరణాలను, పట్టు చీరలను ధరిస్తూ ఉంటారు. ఇలా కొంతమంది ఆడవారు బంగారు ఆభరణాలను, చీరలను, రకరకాల వస్తువులను గొప్పగా ధరించటం వలన మీకు నరఘోష అనేది కలుగుతుంది. కాబట్టి ఆడవారు బయటికి వెళ్ళేటప్పుడు, అంటే ఫంక్షన్లకు, పెళ్ళిళ్లకు వెళ్ళేటప్పుడు ఇలా ఒంటి నిండా బంగారాన్ని ధరించుకుని వెళ్లకుండా మీకు అవసరమైన వస్తువులను మాత్రమే ధరించుకోవటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదే నరదృష్టి తగలటం వలన మీకు మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడటమే కాకుండా అనారోగ్య సమస్యలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు సాధారణంగా అలంకరణ చేసుకోవటం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. నరఘోష, నరదృష్టి వలన మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి నరదృష్టికి దూరంగా ఉంటే విధంగా అవసరానికి మాత్రమే ఆడవారు ఆభరణాలు ధరించాలి. అలాగే కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలు వారి మాట వినటం లేదని చాలా బాధపడుతూ ఉంటారు. ఎంత చెప్పినా మీ పిల్లలు మీ పద్ధతిని మార్చుకోరు. పిల్లలు మాట వినకపోవటం వలన తల్లిదండ్రులు తీవ్రమైన ఆందోళనకు గురి అవుతూ ఉంటారు. ఆడపిల్లలు మీ మాట వినకపోతే మీరు 5 పోగుల ఎర్రదారాన్ని వారి కుడి భుజానికి కట్టాలి. అదేవిధంగా వారికి రోజు కుంకుమ బొట్టును పెట్టుకునే అలవాటును నేర్పించాలి. అదే మగపిల్లలు మాట వినకపోయినట్లయితే ఆకుపచ్చ దారాన్ని 9 పోగులు తీసుకొని వారి కుడి భుజానికి కట్టి గంధాన్ని వారి నుదుటిన ధరించుకునే విధంగా అలవాటు చేసుకోవాలి.
ఇలా చేయటం వలన మీ పిల్లలు మీ మాటను వినటం జరుగుతుంది. దీనితో మీరు మీ పిల్లలతో, కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. చాలామంది ఆడవారికి వారి అత్తమామలతో లేదా ఆడపడుచులతో గొడవలు జరుగుతూ ఉంటాయి. దీనితో కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉంటాయి. అటువంటి వారు ఒక తులసి వేరును తీసుకొని వారు పడుకునే దిండు కింద పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన మీ మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి, మీ మధ్య అనుబంధం పెరుగుతుంది. ఇలా చేయటం వలన మీకు మీ అత్తమామలకు మధ్య దూరం తొలగిపోయి కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. వంట చేసేటప్పుడు ఇంట్లో ఆడవారు శ్రద్ధగా వంటను చేయాలి. అలా చేయటం వలన వంట రుచికరంగా కూడా ఉంటుంది. కానీ కొంతమంది వంట చేసేటప్పుడు ఫోన్లు మాట్లాడుకుంటూ, విసుక్కుంటూ కోపంతో వంటను చేస్తూ ఉంటారు. అలా చేయటం వలన చేసిన పదార్థాలు కూడా రుచిని కోల్పోతాయి. కాబట్టి వంట చేసేటప్పుడు స్నానాన్ని ఆచరించి మనశ్శాంతిగా దైవనామ స్మరణ చేసుకుంటూ చేసుకోవాలి. తర్వాత మీ గ్యాస్ పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టిన తర్వాత వంటను చేయటం మొదలు పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన మీరు ఆరోగ్యంగా ఉంటారు. వంటను చేయటం ఒక పవిత్ర కార్యంగా భావించి చేయాలి. ముఖ్యంగా వంటను చేసేటప్పుడు 2 బియ్యం గింజలను తీసుకుని భక్తితో అగ్నికి ఆహుతి ఇవ్వాలి, అంటే అగ్నికి సమర్పించాలి. తర్వాత వంటను చేయటం వలన మీకు ఆనందం, ఆరోగ్యం రెండూ లభిస్తాయి. కాబట్టి స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ వంటను చేయకూడదు. ఇలా చేయటం వలన మీకు మీ కుటుంబంలో వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వంట చేసే ముందు స్నానాన్ని ఆచరించి దైవాన్ని తలుచుకుంటూ వంటను చేయటం వలన మీరు ఆరోగ్యంగా ఉంటారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పొరపాట్లను సరిచేసుకోవటం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో లక్ష్మి మీ ఇంట్లో స్థిర నివాసం చేసి మీ ఇంట్లో ధన వర్షాన్ని కురిపిస్తుంది.
ఇక వీడియోలోకి వస్తే, శుక్రవారం రాత్రి మీ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్లో 2 లవంగాలను వేయండి. ఇప్పుడు ఆ పేపర్ను పొట్లంలాగా చుట్టి మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ పేపర్ను మీ దిండు కింద పెట్టి పడుకోవాలి. మీ ఇంట్లో వారందరూ కూడా దిండు కింద వీటిని పెట్టి పడుకుంటే మంచి జరుగుతుంది. కుటుంబంలో గొడవలు రావు. మీ ఇంటిలో వారందరికీ కూడా ప్రశాంతమైన నిద్ర లభిస్తుంది. మీ పిల్లలు దిండు కింద దీనిని పెట్టి పడుకుంటే వారిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. వారి బ్రెయిన్ చాలా రిలీఫ్ అవుతుంది. వారు చదువుల్లో ఆత్మీయులవుతారు. మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది. రాత్రి ప్రశాంతంగా నిద్రిస్తే ఉదయం యాక్టివ్గా ఉంటారు. మీరు లవంగాలను పొట్లం కట్టి వాటిని దిండు కింద పెట్టుకుంటే మిమ్మల్ని నెగిటివ్ ఎనర్జీ అస్సలు ఏమీ చేయదు. మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దాం అని వచ్చే చెడు కలలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరం అయిపోతుంది. మీకు ప్రశాంతత లభిస్తుంది. ప్రశాంతంగా నిద్రించడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. తొందరపాటుతనం తగ్గుతుంది. లోతైన ఆలోచనలు చేయగలుగుతారు. దిండు కింద వీటిని పెట్టి పడుకుంటే మీకు మంచి నిద్రతో పాటు అదృష్టం పెరుగుతుంది. లవంగాలు ధనాన్ని ఆకర్షిస్తాయి. మీరు వీటిని దిండు కింద పెట్టి పడుకున్న మరుక్షణం నుండి డబ్బు మిమ్మల్ని నెమ్మదిగా ఆకర్షింపజేస్తుంది. ఒక్కసారిగా మీ సుడి తిరిగిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయం వాటిని దిండు కింద నుంచి తీసి మీ తల చుట్టూ తిప్పుకొని ఎవరూ తిరగని చోట కానీ పారే నీటిలో కానీ పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇంటిలోనికి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాలి. శుక్రవారం రాత్రి దిండు కింద వీటిని పెట్టి నిద్రించండి. మీరు ఈ పరిహారం చేసినట్లు కానీ చేస్తున్నట్లు కానీ ఎవరికీ చెప్పకూడదు. అలా చెప్పటం వల్ల మీరు చేసిన పరిహారానికి ఫలితం దక్కదు. ఇంకా మీపై నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ పెరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి.